సాంస్కృతిక శాఖ మాచీలు గౌరవనీయులు శ్రీమతి ఆర్కే రోజా గారిని మాట్లాడవలసిందిగా ప్లీజ్ మీ కోసం మీ ఆరోగ్య కోసం మీ టాలెంట్ ని గుర్తించడం కోసం మీ జీవితాన్ని మరపడం కోసం మీలో క్రీడా స్ఫూర్తిని పెంపడం కోసం మీలో ఆరోగ్యం పట్ల అవగాహన కల్పించడం కోసం మనందరి జగనన్న ఆడుదాం ఆంధ్ర అనే కార్యక్రమాన్ని ప్రారంభించారు ఈరోజు మీరంతా కూడా ఫైనల్స్కి వచ్చారు ఈ ఫైనల్స్ స్టార్టింగ్ డే కార్యక్రమానికి విచ్చేసిన వేదిక మీద ఉన్న అతిరథ మహారథులకి అలాగే పాత్రికేయులకి ముఖ్యంగా క్రీడాకారులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు అందరి ఆట మీ భవిష్యత్తుకు బంగారు బాట మీలో ఉన్న టాలెంట్ ని వెలికి తీసే వేట అని మొదటి రోజే నేను చెప్పడం జరిగింది దాదాపుగా పదహైదు వేల నాలుగు సచివాలయాల పరిధిలో జరిగిన ఈ ఆడుదా ఆంధ్ర స్టెప్ బై స్టెప్ ఏ విధంగా మండల స్థాయి నియోజకవర్గ స్థాయి అలాగే డిస్టిక్ స్థాయి దాటి ఈరోజు రాష్ట్ర స్థాయిలో పోటీ పడడానికి వచ్చారు అంటే ఈ అవకాశాన్ని మీరు చక్కగా సన్ సద్వినియోగపరచుకొని మీ క్రీడల్ని దేనిపైనైతే మీరు ఆసక్తితో ఉన్నారో వాటికి పదును పెట్టి ఈరోజు ఇంత దూరం వచ్చినందుకు మీ అందరినీ మనస్ఫూర్తిగా అభినంది సచివాలయ స్థాయి నుంచి ఈరోజు రాష్ట్ర స్థాయి వరకు ఆడిన ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నాను అండ్ ఈరోజు ఫైనల్స్ స్టేట్ లెవెల్ కాంపిటీషన్ లో పోటీ పడుతున్న అందరికి ఆల్ ద బెస్ట్ సో క్రికెట్ కానివ్వండి ఖోఖో కానివ్వండి వాలీబాల్ కానివ్వండి కబడ్డీ కానివ్వండి బ్యాడ్మింటన్ కానివ్వండి సో ఎవరు కూడా తగ్గేయలేదు పోటీ పోటీ పడి ఒక్కొక్కరు ఆడుకుంటూ వచ్చారు సో ఈరోజు అందరూ కూడా చాలా ఆతృతగా ఉన్నారు ఎప్పుడు ఫస్ట్ ప్రైజ్ కొట్టేద్దామా అని ఎవరు సెకండ్ కోసం ఆలోచించడం లేదు అవునా అవునా అది రావాలంటే ఏం చేయాలి ఫస్ట్ ప్రైజ్ కొట్టాలంటే ఏం చేయాలి మీరు ఆడే ఆట మీద ఫుల్ ఫోకస్ ఉండాలి జింకను ఎంత కాన్సన్ట్రేట్ తో వేటాడుతుందో అదే విధంగా మీరు ఆడే ఆటలో మీరు విజయం సాధించడానికి కూడా అంతే కాన్సన్ట్రేషన్ తో ఆడాలని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను అండ్ ముఖ్యంగా ఈరోజు మీరు చూస్తే ఆడుదాం ఆంధ్ర దాదాపుగా ఫైనల్స్ వచ్చిన వాళ్ళకి రెండు వందల అరవై టీమ్స్ ఇదిలో నూట ముప్పై మంది పురుషులు నూట ముప్పై మంది మహిళలు మహిళలు ఎవరు కూడా అబ్బాయిలకి ఇక్కడ ఆడి గెలవాలి అని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను అండ్ ఇక్కడ ఆడి గెలిచే వాళ్ళకే కాకుండా జిల్లా స్థాయిలో ఈ గేమ్స్ ఆడేటప్పుడు కూడా కొంతమంది ఫ్రాంచైజీస్ వచ్చారు సిఎస్కే ఏసీఏ ప్రో కబడ్డీ బ్లాక్ హోల్స్ వాలీబాల్ శ్రీకాంత్ సింధు బ్యాడ్మింటన్ అకాడమీ అలాగే ఖోఖో అసోసియేషన్ వాళ్ళు ఈ తొమ్మిది నుంచి పదమూడవ తేదీ కూడా ఇక్కడే ఉంటారు ఎవరైతే ప్రతిభ కనబరుస్తారో ఆ క్రీడాకారులకి మన ప్రభుత్వ కోరిక మేరకు అండగా నిలబడి వారికి వారి యొక్క గేమ్స్ లో నేషనల్ ఇంటర్నేషనల్ లెవెల్లో వాళ్ళు రాణించే విధంగా ఈరోజు ప్రభుత్వం చర్యలు చేపట్టిందన్న విషయాన్ని కూడా మీ అందరూ తెలుసుకోవాలని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను ఈరోజు క్రీడాకారులే కాకుండా క్రీడల పట్ల ఆసక్తి ఉన్న అందరూ కూడా ఈ గేమ్లో పాల్గొనే అవకాశం ఇచ్చినందుకు రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా జగనన్నని ఆశీర్వదిస్తున్నారు అండ్ ఆయన తీసుకున్న డెషన్ అందరూ కూడా అప్రిషియేట్ చేస్తున్నారని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను ఈరోజు సచివాలయ స్థాయి అలాగే మండల స్థాయిలో ఆడిన వాళ్ళకి ఏ విధంగా మూడు సెట్లు కిట్స్ కానీ టీషర్ట్స్ కానీ క్యాప్స్ కానీ బేసిక్ లెవెల్ మీ అందరూ కూడా గమనించారు అలాగే నియోజకవర్గ స్థాయి నుంచి వారికి ప్రొఫెషనల్ కిట్స్ అలాగే టీషర్ట్స్ క్యాప్స్తో పాటు వాళ్ళకి ప్రైజ్ మనీ కూడా ఇవ్వడం జరిగింది అలాగే డిస్ట్రిక్ట్ లెవెల్లో ఇవ్వడం జరిగింది అండ్ మీ అందరి అదృష్టం ఆడుదాం ఆంధ్రాని జగన్ ప్రారంభించారు ఫినిషింగ్ డే కూడా జగన్ అన్నే మీ అందరికీ కూడా ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ చేస్తారని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటుంది ఇంత అద్భుతంగా అంగరంగ వైభవంగా రాష్ట్రం అంతా ఆడుదాం ఆంధ్రా జరుగుతుంటే పచ్చ ఛానళ్ళకి తెలుగుదేశం పార్టీ వాళ్ళకి మాత్రం కడుపు తారా తారాస్థాయికి వెళ్ళింది వాళ్ళు అంటారు ఈ కిట్స్ మీద ఈ బ్యాట్స్ మీద జగన్మోహన్ రెడ్డి గారి ఫోటోలు ఎందుకు అని అడుగుతున్నారు ఆ కడుపు మండతో అల్లాడే ఆ పచ్చ పచ్చి మీ ద్వారా ప్రశ్నిస్తున్నాను ప్రభుత్వం చేపట్టిన ఈ కార్యక్రమంలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి ఫోటోలు కాకుండా దిష్టి బొమ్మైన చంద్రబాబు నాయుడు ఫోటోలు పెడతారా అని అడుగుతున్నా గతంలో చంద్రబాబు నాయుడు అధికారంలో ఉన్నప్పుడు ముఖ్యమంత్రిగా ఆయన ఫోటోలు కాకుండా చిరంజీవి పవన్ కళ్యాణ్ ఫోటోలు వేశారా మీ సంక్షేమ పథకాల మీద కానీ వేరే వాటి మీద అని అడుగుతున్నా కాబట్టి వాళ్ళు తెలుసుకోవాల్సింది రాబోయే ఎలక్షన్స్ లో ఈ రాష్ట్ర ప్రజలు తెలుగుదేశాన్ని వాళ్ళతో కలిసి వచ్చే పార్టీలతో ఆడేసుకుంటాయి వాళ్ళని హైదరాబాద్కి తరిమేస్తాయని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను ఈరోజు యువతకి ఒక హెల్తీ లైఫ్ ఇవ్వాలనుకొని ఒక మంచి ఉద్దేశంతో స్పోర్ట్స్ మీద గౌరవం అభిమానం ఆసక్తి ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు ఈ యొక్క ఆడుదాం ఆంధ్ర అనేది డిజైన్ చేశారన్నది అందరూ కూడా గమనించాలి ఎందుకంటే ఈరోజు మనకి ఆరోగ్యంగా ఉండటానికి ఒక ఎత్తు అయితే రెండవది జాబ్స్లో స్పోర్ట్స్లో రాణించిన వాళ్ళకి ఏ విధంగా మంచి అవకాశాలు ఉంటాయో ఇప్పటికే మీరు చూశారు మన గవర్నమెంట్లోనే గ్రూప్ వన్ పోస్టులు కూడా నలుగురికి ఇవ్వటం మీరు గుర్తించారు అంతేకాకుండా స్పోర్ట్స్ కోటల్లో స్పోర్ట్స్ పర్సన్స్కి ఈజీగా కూడా చాలామంది జాబ్స్ తీసుకొని రావటం మీరు చూస్తున్నారు యువతకి ఈరోజు కావలసిన విద్య కానీ వైద్యం కానీ క్రీడల్లో కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తున్నంత సపోర్టు ఏ రాష్ట్రంలో ఏ ముఖ్యమంత్రి కూడా ఇవ్వలేదని గర్వంగా నేను చెప్పగలను ఇంత గొప్ప అవకాశాన్ని క్రీడా శాఖకి ఇచ్చినందుకు క్రీడా శాఖ తరఫున క్రీడాకారుల తరఫున మనస్ఫూర్తిగా జగన్మోహన్ రెడ్డి గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈరోజు ఇక్కడ పోటీకి వచ్చిన క్రీడాకారులు అందరూ కూడా మీ డిస్టిక్స్కి మీ మీ కాలేజెస్కి మంచి పేరు తీసుకొచ్చే విధంగా పోటీ పడి గెలవాలని కూడా కోరుకుంటున్నాను ఎందుకంటే ఈ దేశంలో ఏ రంగానికి కూడా ఇంత ఇంపార్టెన్స్ ఉండదు ఒక రంగానికి మాత్రమే ఆ ఇంపార్టెన్స్ ఏంటంటే మీరు మీ జిల్లా కోసం రాష్ట్రం కోసం దేశం కోసం ఆడే అవకాశం వస్తుంది మీరు గెలిస్తే మీ ఊరు గెలిచినట్టు మీ జిల్లా గెలిచినట్టు ఈ రాష్ట్రం గెలిచినట్టు ఈ ఆడదాం ఆంధ్రలో కాబట్టి మీ అందరూ కూడా ఎక్కడ కేర్లెస్ అనేది లేకుండా అబ్బా వచ్చేసాం చాలే ప్రైజులు వచ్చేసాయి అనుకోవద్దండి ఫైనల్ చరిత్రలో నిలిచిపోతారు అంతే కదా చరిత్రలో మీకంటే ఒక పేజీ ఉండాలా వద్దా ఉండాలి అంటే ఆల్ బెస్ట్ థ్యాంక్ యూ సో మచ్ అండి ఇంత గొప్ప అవకాశాన్ని జగన్ గారు మాకిచ్చినందుకు మేము మీకు ఇస్తే మీరు దాన్ని సద్వినియోగపరిచినందుకు మరోసారి అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను